ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగులో రైతుల డిమాండ్ను బట్టి వారికి అవసరమైన విత్తనాలను తొంభై శాతం రాయితీతో సరఫరా చేసేలా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తి పుచ్చలపల్లి సుందరయ్య భవన్లో శుక్రవారం ఏపీ రైతు సంఘం జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో మోదీ ప్రభుత్వం, రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నీరుగార్చాయని మండిపడ్డారు. రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్లో తీవ్ర వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో రైతులు తీవ్రంగా నష్టపోయారని, వారిని ఆదుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వాతావరణ శాఖ సమాచారం మేరకు ఈసారి జూన్ మాసంలోనే వర్షాలు సమృద్ధిగా పడే అవకాశాలుండడంతో ప్రతి ఎకరాకు సాగునీరు అందేలా రాష్ట్ర ప్రభుత్వం ఇరిగేషన్ కార్యకలాపాలను ముమ్మరం చేయాలని కోరారు. పంట కాలువలు, వరవు కాలువలను యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేసి ఖరీఫ్ ఆయకట్టుకు నీరందేలా చర్యలు చేపట్టాలని సూచించారు. అదేవిధంగా ఖరీఫ్ పంటల యాజమాన్యంపై వ్యవసాయాధికారులు ఎప్పటికప్పుడు రైతులకు సలహాలు, సూచనలు అందజేయాలన్నారు. నకిలీ విత్తనాలు, ఎరువులు, పురుగుమందుల కారణంగా రైతాంగం నష్టపోకుండా వాటిని సరఫరా చేస్తున్న ప్రైవేట్ ఫర్టిలైజర్ దుకాణాలపై ఆకస్మిక దాడులు చేసి నకిలీలను అరికట్టాలని డిమాండ్ చేశారు. రైతు సంఘం జిల్లా అధ్యక్షులు దాసరి జనార్దన్, జిల్లా ప్రధాన కార్యదర్శి హేమలత, నాయకులు రంగయ్య, బాలగురవయ్య, మునిశంకర్, శంకరయ్య, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ పరిస్థితులు, రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్లో రైతాంగానికి అవసరమైనటువంటి విత్తనాలు, ఎరువులు, పంట రుణాలు, ఈ అంశాలపైన కేంద్రీకరించి రైతు సంఘం పనిచేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం ఈ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రైతాంగం సమస్యలు ప్రాధాన్యత లేని సమస్యలుగా ఈరోజు ప్రభుత్వం చూస్తుంది. వాస్తవంగా రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్లో వర్షాభావ పరిస్థితుల వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోయారు. అలా నష్టపోయిన రైతాంగానికి ఈ సీజన్లో విత్తనాలు, అది వరి కానివ్వండి, వేరుశనగ, పత్తి, కంది, పెసర, ఇలాంటి అన్ని రకాల విత్తనాలు రైతాంగానికి ఏ విత్తనాలు అయితే అవసరమో ఆ విత్తనాలను తొంభై శాతం సబ్సిడీతో ఇవ్వాలి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. అలాగే వ్యవసాయ పెట్టుబడులు పెరుగుతూ పెరిగిన వ్యవసాయ పెట్టుబడుల అవసరానికి అనుగుణంగా బ్యాంకుల నుండి పంట రుణాలు ఇవ్వాలి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రభుత్వాన్ని కోరుతుంది. అట్లే విత్తనాల సరఫరాలు ముఖ్యంగా ప్రైవేట్ వ్యాపారస్తులు, ప్రైవేట్ విత్తన కంపెనీల యజమానులు వాళ్ళ యొక్క లాభాల కోసం విత్తనాల్లో కల్తీ చేస్తున్నారు, నాసిరకం విత్తనాలు అందిస్తున్నారు. విత్తనాలను డిమాండ్ బట్టి రేటు పెంచి ఆ రకంగా రైతులను దోపిడీ చేస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని నివారించాలి. వ్యవసాయ శాఖ అధికారులు చురుగ్గా విత్తన షాపులపైన, విత్తన కంపెనీలపైన దాడులు చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఆ రకంగా రైతాంగం మోసపోకుండా రైతాంగానికి రక్షణగా ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
అట్లే ఈ వ్యవసాయ సీజన్ ప్రారంభంలో పంటకాలకు సంబంధించిన మరమ్మతులు కూడా చాలా అవసరంగా ఉంది. ఇప్పుడిప్పుడే ఋతుపవనాలు కేరళలో ఎంటర్ అయ్యాయి. ఒక మూడు నాలుగు రోజుల్లో మన ఆంధ్రాలో కూడా వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్నారు. ఆ నేపథ్యంలో వర్షాలు పడి ఇరిగేషన్ ప్రాజెక్టు నుంచి పంట కాలువలకు నీళ్లు వస్తాయి. పంట కాలువలు ఈరోజు మొత్తం పూడికతోటి గడ్డి ఇట్లాంటి చెత్త చెదారంతో నిండిపోయి ఉన్నాయి. పంట కాలువ మరమ్మతులు చేపట్టాలి. ఆ రక రైతాంగానికి కనీసం రెండు వేల ఇరవై నాలుగులో అయినా సరే వ్యవసాయం ధైర్యంగా చేసేలాగా ఆ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది.